మలయాళ స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ నిర్మాతగా మారి డొమినిక్ అరుణ్ దర్శకత్వంలో రూపొందిన సినిమా కొత్త లోక చాప్టర్ 1 చంద్ర. ఈ సినిమాలో ప్రేమలు హీరో నస్లేన్, కళ్యాణి ప్రియదర్శిని జంటగా నటించారు. Coolie fame Soubin, star hero Tovino Thomas, Dulquer Salmaan అతిథి పాత్రలో మెరిశారు. ఇక ఈ సినిమాలో నిశాంత్ సాగర్, రఘునాథ్ పాలేరి, విజయరాఘవన్ కీలక పాత్రలు చేశారు. జేక్స్ బిజోయ్ సంగీతం, నిమేష్ రవి సినిమాటోగ్రఫీ, చమన్ చాకో సినిమాటోగ్రఫీ అందించారు. ఓనం పండుగ సందర్భంగా 28 ఆగస్టును రిలీజ్ అయింది ఈ సినిమా. ఈ సినిమాకి ఎంత బడ్జెట్ అయింది, థియేటికల్ బిజినెస్ వాల్యూ ఎలా ఉంది, బ్రేక్ ఈవెన్ టార్గెట్, అలాగే వసూళ్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. తెలుగులో కొత్త లోక టైటిల్తో విడుదలైన మలయాళ సినిమాని సూపర్ హీరోయిన్ కాన్సెప్ట్తో రక్త పిశాచాల బ్యాక్డ్రాప్తో ఇంటెన్స్ రూరల్ అర్బన్ డ్రామాగా రూపొందించారు. ఈ సినిమాకు విఎఫ్ఎక్స్ భారీగా ఉపయోగించారు. ఈ సినిమా నిర్మాణ వ్యయం కూడా ఎక్కువగానే అయింది. ఈ సినిమాలో నటించిన నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్, ప్రొడక్షన్, ప్రమోషనల్ కాస్ట్ కలిపి 65 కోట్ల రూపాయలని తెలుస్తోంది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే 50 కోట్ల రూపాయలు వసూలు చేయాల్సి ఉంటుందంటున్నాయి ట్రేడ్ వర్గాలు. 6 రోజుల్లో లోక చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు సాధించింది. కన్నడలో 5 కోట్ల రూపాయలు, తెలుగులో 6 కోట్ల రూపాయలు, తమిళనాడు 7 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇతర రాష్ట్రాలు 2.5 కోట్ల రూపాయల మేర నెట్ వసూళ్లు సంపాదించింది. కేరళ మినహాయించి ఇండియాలో 20 కోట్ల మేర నెట్ వసూళ్లు వస్తే 32 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయి. మలయాళంలో ఈ సినిమా వసూళ్ల విషయానికి వస్తే కేరళలో బాక్సాఫీస్ దగ్గర 3 కోట్ల రూపాయల నెట్ వసూళ్లతో బాక్సాఫీస్ జర్నీ మొదలుపెట్టింది తొలి రోజు. తొలి రోజు యావరేజ్ స్టాక్ సంపాదించుకుంది. కానీ రెండో రోజు నుంచి జోరు చూపించింది వసూళ్ల పరంగా. రోజు రోజుకి వసూళ్లు పెరిగాయి. రెండో రోజు 3.5 కోట్లు, మూడో రోజు 6 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 8 కోట్ల రూపాయలు, ఐదో రోజు 7 కోట్ల రూపాయలు, ఆరో రోజు 7 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఈ సినిమా మొత్తంగా 34 కోట్ల రూపాయల నెట్, 60 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చిందంటున్నారు ట్రేడ్ వర్గాలు. ఈ సినిమా ఓవర్సీస్లో కూడా మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. రికార్డు వసూళ్ల దిశగా వెళ్తుంది బాక్సాఫీస్ దగ్గర. నార్త్ అమెరికా, ఇతర దేశాల్లో 50 కోట్లకు పైగా నెట్ కలెక్షన్స్ రాబట్టింది. ఈ సినిమా 100 కోట్ల రూపాయల నెట్ని 150 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు ఇప్పటి వరకు రాబట్టింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే 50 కోట్ల రూపాయల వసూలు చేయాల్సి ఉంటుందన్న ట్రేడ్ వర్గాలు. అయితే ఇప్పటికే 100% లాభాన్ని వసూలు చేసింది ఈ సినిమా.